దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి మీ అందరి కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాను, మీ అవసరాల కొరకు. మరి మీరందరూ బాగుండాలి, మీ కొరకు మీ కుటుంబాలు దేవుని సన్నిధిలో వర్ధిల్లబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. దేవుడు మనకిచ్చిన సమయాన్ని కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, ప్రతిరోజు దేవుడు మనకిచ్చిన ఈ సమయము అన్నది ఎంతో మనకి అమూల్యది కాబట్టి ఈ సమయాన్ని మనందరం గుర్తించేవారుగా ఉండాలి. దేవుని వాక్యము చలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాటను మీకు చలవిస్తున్నాను. ఒక అంశం ఏమిటంటే కనుక, దేవుని యొక్క మాటలు మనం నేర్చుకునే వారుగా ఉన్న ఉన్నట్లయితే కనుక ఒక అంశాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటాను. మరి అంశం ఏమిటంటే కనుక, తల్లిదండ్రులు ఆనందము. ఏంటండి? తల్లిదండ్రుల ఆనందము. మరి తల్లిదండ్రులకి ఎప్పుడు ఆనందం కలిగి ఉంటుందండి అని మనం జ్ఞాపకం చేసుకున్నది కనుక, జ్ఞానము గల కుమారుడు తన తండ్రికి సంతోషకరమైన మాటలు చెప్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈరోజు ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటుంది కనుక, జ్ఞానం గల కుమారుడు తన సంతోష తన తండ్రిని సంతోషపెట్టును, బుద్ధి గలవాడు తన తల్లిని మరి దుఃఖపరచును అని బైబిల్ వాక్యము సామెత గ్రంథంలో రాయబడుతుంది. మరి ఉదాహరణకు ఒక మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. మరి కుమారుడు తప్పు చేస్తే వాడిని ఏమంటారండి? ఎవరికి ఎవరికి నిందలు వస్తాయి? తండ్రికి నిందలు వస్తాయి. ఏమని తెలుసా? పలానా తండ్రి ఎంత ఉన్న స్థాయి ఉన్నవాడు, ఎంత బుద్ధిమంతుడు, నువ్వేంటి ఇలా తయారవు అని ఆమెకి ఎవరు వస్తారు నిందలంటే తండ్రికి వస్తావంటే. మరి నువ్వు తండ్రి తగ్గ కొడుకు కాదు కదా. మరి తండ్రి తగ్గ కొడుకులు అని తండ్రి ఎలా ఉన్నావు, నువ్వు ఎలా బ్రతుకుతున్నావు అనే సందర్భంలో మాట్లాడు. నిజముగా అదే కుమారుడు తండ్రి తగ్గ నడిచినట్టు కనుక తండ్రి తగ్గ కుమారుడు అని అంటాడు. నీ తండ్రి ఎలాంటి వాడు, నువ్వు ఎలాంటి వాడు అంటారు. నువ్వు సరిగ్గా పని చేయనప్పుడు, నీ నడక సరిగ్గా లేనప్పుడు ఈ నిందలు వస్తూ ఉంటాయి. అందుకే జ్ఞానము గల కుమారుడు తండ్రి సంతోషపరుస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సందర్భంలో మనకు కుమార్తెని జ్ఞాపకం చేసినప్పుడు చాలామంది తల్లికి తగ్గ కుమార్తె అంటారు. ఎందుకంటే సరైన మార్గం నడిస్తే తల్లికి తగ్గ కుమార్తె. అదే సరైన మార్గం నడవలేదనుకో, నీ తల్లి ఎలాంటిది, నీ తల్లి ఎంతో ప్రార్థనపరురాలు, నువ్వేంటి తల్లికి తగ్గ కుమార్తెగా లేవు, తల్లికి అవమానం తెస్తున్నావేంటి అని మాట్లాడుతూ ఉంటాం.
మనం ప్రతిదీ మాట్లాడితే నేను ఒక నోరే. ఈరోజు గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, మనందరము కూడా దేవుని వాక్యం చలవిస్తున్నట్టు కనుక తండ్రి తగ్గ కుమారుడిగా మనం ఎలాగైతే ఉంటున్నామో, మరి మన తండ్రి పరమ తండ్రి మనందరం కుమారులుగా కుమార్తెలుగా ఎంచుకుని మరి ఆయన తగ్గ మనము నడుచుకుంటున్నామా లేదా అని ప్రియ దేవుని బిడ్డలారా, మన తల్లిదండ్రులకి ఎంత బాధను తెప్పించి ఎంత అవమానం తెప్పిస్తున్నామే, మరి మన పరమ తండ్రికి ఎంత అవమానం కలుగుతుంది మన మన నుంచి ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనం గొప్పగా చెప్పుకున్న మనము అని నువ్వు గొప్పగా బతుకుతున్నప్పుడేమో మనమే ఆ నోరేమంటే తల్లికి తగ్గ కుమార్తె, తండ్రి తగ్గ కుమారుడు అంటాం. అదే సరైన మార్గం నడవనుకో, నీ తండ్రి ఎలాంటి నువ్వు ఎలాంటివి, నీ తల్లి ఎలాంటిది నువ్వు ఎలాంటి దానివి. మనము ఇలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము గమనించాలంటే దేవుని వాక్యం చలవిస్తూ ఉంది. మనం ఎప్పుడైనా సరే తండ్రి తగ్గ కుమారుడిగా నడుచుకున్నప్పుడు, తల్లికి తగ్గ కుమార్తెగా నడుచుకున్నప్పుడు మనము కూడా మన మన పరమ తండ్రి మనందరినీ కూడా ఆయన దృష్టిగా నడుచుకునే వారిగా ఉండాలి. ఇప్పుడు మనకి ఏదైనా తప్పు చేస్తే మనకి ఎంత బాధ వస్తుంది కదా, మన తండ్రికి ఎంత బాధ ఉండాలండి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే ఒక చిన్న మాట మీకు చదివిస్తాను చూడండి. సామెత గ్రంథము పదో అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తున్నప్పుడు సొలొమోను చెప్పిన సామెతలు మాట. ఇక్కడ సామెత సొలొమోను చెప్పిన సామెతలు ఏమిటంటే, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖ పుట్టించును దుఃఖం పుట్టించును. భక్తిహీనులు ధనము వారికి లాభకరము కాదు, నీతి మరణమును రక్షించును యెహోవా నీతిమంతుడని ఆకలి ఆకలిగొనినీయుడు బుద్ధిహీనుని ఆశను భంగము చేయుడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఇక్కడ ఈ మాటలు మనం చదివిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఎవరు తగ్గగా నడుచుకోవాలి, ఎవరు తగ్గగా మనం జీవించాలి అని బైబిల్ చదివిస్తూ ఉంది. ఎందుకంటే మన ప్రతి ఆలోచనలన్నీ రహస్యము పాపం లేని వాడు ఆయన. మనం ఏమి చేస్తున్నామో ఎలా ఉంటున్నామో రహస్యాలను తెలిసినవాడు. మనం అనుకుంటామో మనకి ఏమీ తెలియదు కదా అని అనుకుంటాం. మనం అనుకున్న మాత్రం జరిగిపోతుంది ప్రియ దేవుని బిడ్డలారా. మన అన్ని ప్రతి విషయంలో కూడా ఏం చేస్తామంటే జరుగుతూ ఉంటాయి. అందుకే దేవుని వాక్యం అంటది కాబట్టి మనము ఆయన మార్గంలో ఏం చేయాలి, స్థిరంతముగా ఉండాలి, స్థిరంతమైన మార్గంలో ఉండాలి. మనం ఎప్పుడైతే దాన్ని స్థిరంతముగా నడుచుకుని జీవిస్తామో అప్పుడే ఆయన యొక్క మాటలు మనకి సంతోషకరంగా ఉంటాయి. మరి జ్ఞానము గల వాడు ఎలా ఉంటాడు, బుద్ధి లేని వాడు ఎలా ఉంటాడు, ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞానము గల వారికి వచ్చే మాట మనకి నేర్చుకున్నట్టయితే కనుక ఈరోజు ఆయన చక్కగా మనతో మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు తండ్రి మాట చెప్పిన మాట విని నువ్వు జాగ్రత్తగా నడుచుకుంటే కనుక తండ్రికి మహిమపరిచేవారుగా ఉంటాం. అలాగే ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, ఈ జ్ఞానం గలవాడు ఏం చేస్తాడంటే కనుక తండ్రి ఏది చెప్పాడో అదే చేస్తూ నడుచుకుంటూ ఉంటాడు. ప్రియ దేవుని పిల్లరా, ఈరోజు మనం గమనించాలి, తండ్రికి ఎంత తగ్గ తన కుమారుగా నడుచుకున్నాడో ఈ రోజు కూడా మనము మన పరమ తండ్రికి ఆయన కూడా మనము అధిష్టముగా నడుచుకునే వారుగా ఉండాలి. అంటే తండ్రి చెప్పే పని మనం చెయ్యాలి. మరి యేసు ప్రభు గారు లోకానికి పంపించినప్పుడు తండ్రి చిత్తము నెరవేర్చడానికి వచ్చాడా, లేకపోతే తన చిత్తం నెరవేర్చిన లోకానికి వచ్చాడా అని ఆలోచిస్తే కనుక తండ్రి తగ్గ కుమారుడు అనిపించుకున్నాడు. అందుకే ఎందుకు తెలుసండి, తన అద్వితీయ కుమారుడు లోకాన్ని పంపించి తండ్రి ఏం చెప్పాడో అదే చేయడానికి వచ్చాను అని అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు జ్ఞానము గల కుమారుడు తండ్రి తగ్గ నడుచుకునే వ్యక్తిగా ఉంటాడు. తండ్రి ఏది చెప్తాడో అదే వేదముగా, తండ్రి చెప్పిన మాట జవజాడకుండా అది మంచైనా చెడైనా అది చేయడానికి లోకానికి వచ్చాను అని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనము కూడా మనము ప్రియ దేవుని బిడ్డలారా మన యొక్క బిడ్డలను మన మాటలు వినడానికి అది మంచైనా చెడైనా వారు వింటున్నారా లేదా ఈరోజు గమనించాలి. ఈ లోకంలో మన తల్లిదండ్రులు మన బిడ్డలు మన మాట వినకపోయినప్పుడు కూడా మనం దేవుని మాట ఖచ్చితంగా వినాలి. ఎందుకో తెలుసండి, తండ్రి ఆయన మనకున్నాడు కాబట్టి మనందరం కుమారులుగా కుమార్తెలుగా ఉన్నాం కాబట్టి ఆయన మాటలు మనము నెరవేర్చబడాలి. ఇది జ్ఞానము గల కుమారుడు చేసే పని. ఇంకా అద్భుతకరంగా నడిపిస్తూ ఉంటాడు, అందరికీ మహిమకరంగా ఉంటాడు, అందరికీ ఆశీర్వాదకరంగా ఉంటాడు ఈ జ్ఞానము గల కుమారుడు. మరి బుద్ధి లేని కుమారుడు ఎలా నడుచుకుంటాడు? తన ఇష్టానుసారంగా జీవిస్తాడు. ఎక్కడికి వెళ్ళినా వారి కుటుంబానికి అవమానకరంగా నడుచుకుంటాడు. అంతేనే కాదు, అనేక వారి తల్లిదండ్రుల పేరుతో ఇది పలానా కుమారుడిరా, ఎందుకు పనికిరా, పలానా కుమార్తెరా, వారికి అవమానం తెచ్చిందిరా, ఆ కుటుంబానికి మచ్చ తెచ్చారని చెప్పి విన్నతలుగా మాట్లాడుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఇలాంటి సందర్భాలు జరుగుతున్నాయి కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే కొన్ని సందర్భాల్లో మనం జ్ఞాపకం చేసుకుని దేవుని వాక్యానికి లోబడాలి. మరి ఈ బుద్ధి గలవాడు ఎలా ఉన్నాడు, బుద్ధి లేని వాడు ఎలా ఉన్నాడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ జ్ఞానం గల కుమారుడు అంటే కనుక ఆయన మంచి జ్ఞానముతో దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి ఆయన మాటలు కూడా అనేకులుగా చెప్పేవాడుగా ఉన్నాడు జ్ఞానం గలవాడు. ఈ బుద్ధి లేని వాడికి ఏది బుర్ర ఎక్కదో, ఎంత చెప్పినా ఎవరు చెప్పినా నా రాజ్యము నాదే, నా మాట నాదే అని వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోవడం వల్ల ఎవరికి లాస్ట్ చెప్పండి? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవునికి అవమానకరంగా మనం జీవిస్తున్నాం. మన ఇచ్చిన తల్లిదండ్రికి మంచి పేరు తేలేకపోతున్నాం. మనం ఎందుకు బ్రతుకుతున్నామో మనకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఈ బుద్ధి లేని వాడు చేసే పనులు ఇలా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది అందరికీ మచ్చ తెస్తుంది అన్నమాట. మన ఒక్క కాదండి, ఇది దేవునికి కూడా మచ్చ తెచ్చే సందర్భం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాలంటే బైబిల్ గ్రంథంలోంచి కొన్ని సందర్భాలు ఆయన మాటలు మనం తెలియపరిస్తే కట్టి మనము కూడా ఆయన మాటలకు లోబడాలి, ఆయన వాక్య ప్రకారంగా జీవించాలి, తల్లిదండ్రులకు ఆనందం కలిగజేసే వారిగా ఉండాలి. దేవునికి మనం ఎలా సంతోషపెడుతున్నామో మన తల్లిదండ్రులు అంతగా సంతోషపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈరోజు అనేక విషయాలు మనం తెలుసుకుంటున్నాం, మాట్లాడుతున్నాం, అనేక విషయాలు మనం నేర్చుకోగలుగుతున్నాం. కానీ ఈరోజు కూడా మనం దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలంటే కనుక, దేవుని మనం తెలుసుకుంటే కనుక మనం కూడా ఏం చేయాలంటే ఆయన జ్ఞానము గల కుమారుడిగా నడుచుకోవాలని దేవుని వాక్యం చలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, మన మనుదినమును కూడా ఏం చేయాలంటే ఆయన మార్గంలో స్థిరంతముగాను మనం నిత్యము కలిగి ఆయన మాటలు నేర్చుకుని ఆయన స్థిరంతముగా ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి తల్లిదండ్రులకి మనోదుఖం పుట్టిస్తున్న బిడ్డల బట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇందుకు సామెతలు పదిహేడు అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనకి రాయబడుతున్న మాటలు చూస్తే కనుక అన్నాడు, బుద్ధిహీని కలిగిన వానికి వ్యసనము కలుగును, తెలివి లేని వారి తండ్రికి సంతోషము లేదు. ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయన ఏమన్నాడంటే ప్రియ దేవుని బిడ్డ, బుద్ధిహీని కలిగిన వానికి వ్యసనం పుట్టినట్టు. ఈ వ్యసనం ఎలా కలుగుతుంది? తల్లిదండ్రులకి మనోదుఖము మనోబాధము కలుగుతుందండి. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం అంటుంది కాబట్టి మనం అనుదినమును దేవుని వాక్యానికి మనం లోబడాలి. మనము మన ప్రతి విషయంలో నిష్కపటమైన సంతోషం ఈరోజు ప్రతి ఒక్కరికి తెలివి లేని వారి తండ్రికి సంతోషం లేదంటండి. ఎప్పుడు కూడా మనము ఏ ఎటువంటి దేవుని వాక్యానికి లోబడకుండా జీవించామో మన జీవితం సంతోషం ఉండదు. కాబట్టి మనం ఆయన మార్గంలో స్థిరంతముగా ఉండి ఆయన వాక్య ప్రకారంగా జీవించి నడుచుకునే ఆయన మార్గంలో మనం ఏం చేయాలి? స్థిరంతముగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా ఆయన మాటలు మనం జీవించి ఆత్మపరంగా నడుచుకోవాలి, ఆత్మంగా ఎదగాలి. మనం అనేక సార్లు దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, మనము అనుదినము ఆయన మాటలు మనం జ్ఞాపకం చేస్తాం కాబట్టి మనం మన వాక్య ప్రకారంగా జీవించాలి. మనం ఇష్టమైన కుమారుడిగా మనం జీవిస్తే ఆయన ఏ రీతిగా చదివించాడు, ఇష్టమైన కుమారుడిగా మనం ఉండాలి, ఇష్టమైన వాటిగా మనం జీవించబడాలి. మరి బుద్ధిహీనుగా మనం ఉన్నట్టయితే కనుక అనేక అవమాన నిందలు తెస్తున్నాం కాబట్టి మనం అలా కాకుండా దేవుని వాక్యానికి లోబడి ఆయన వాక్య ప్రకారంగా జీవించి ఆయన ఆత్మలు మనందరం వర్ధిల్లబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ చదివిస్తుంది కాబట్టి ఆ బైబిల్ మాటలు మనం అనుదినమును జ్ఞాపకం చేసుకోవాలి, వాక్య ప్రకారంగా మనం జీవించాలి. ఎప్పుడైతే ఈ మాటలు మనం జీవించగలుగుతామో ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రతి విషయంలో కూడా ఏం చేస్తామని సంతోషపెట్టేవారుగా ఉంటాం. మన ఈరోజు అనేక బాధలు, ఇబ్బందులు, విరుకులు, శోధనలు, కష్టాలు ఎదురవుతుంటే కనుక దేవుని పని మనం నెరవేర్చకపోవటమే, తండ్రి మాట వినకపోవటమే. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది రోజు దుఃఖక్రాంతులుగా అవుతున్నారు. కాబట్టి మనం ఆయన మాటలు జాగ్రత్తగా విని ఆయన వాక్య ప్రకారంగా నడుచుకుని ఆయన ఆత్మలో జీవించి ఆయన కృపదారుగా నడవాలి.